మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయుచున్నాను. ప్రియులారా, లెంట్లోని నాలుగవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి నుండి ముప్పై ఒకటి, యోహాను సువార్త ఆరో అధ్యాయం ఒకటి నుండి పదిహేను. ఈ రెండు పాఠ్య భాగాల ఆధారంగా ఈ దినము ముఖ్యంగా సువార్త పాఠ్యభాగ ఆధారంగా యేసుక్రీస్తు శిష్యుడైన ఫిలిప్పును గురించినటువంటి బయోగ్రఫికల్ మెసేజ్, అంటే ఆయన జీవితంలో నుండి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి సంగతులను మనం తెలుసుకోవాలని నేను మీ మధ్యలోనికి రావడం జరిగింది. యోహాను సువార్త ఆరో అధ్యాయం ఒకటి నుండి పదిహేను వచనాల భాగంలో యేసుక్రీస్తు శిష్యుడైనటువంటి ఫిలిప్పును గురించి చాలా స్పష్టంగా అక్కడ రాయబడుతుంది. యేసుక్రీస్తు ప్రభుల వారికి పన్నెండు మంది శిష్యులు ఉన్నట్టుగా మనము పరిశుద్ధ గ్రంథంలో చూడగలుగుతాం. మత్తయి సువార్త పదో అధ్యాయం మూడవ వచనంలో అక్కడ మనము చదివినట్లయితే, అంటే రెండవ వచనం నుండి కూడా మనం చూస్తే, ఆ పన్నెండు మంది అపోస్తుల పేర్లు ఏవనగా, మొదట పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడు అంద్రయ్య, జెబెదయి కుమారుడు యాకోబు, అతని సహోదరుడు యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్ఫయి కుమారుడు యాకోబు, తద్దయి అయిన మారు పేరు గల లెబ్బయి, కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా. ఈ పన్నెండు మంది అపోస్తులలో ఒక శిష్యుడు ఫిలిప్. ఫిలిప్ అనే మాట గ్రీకు పదమై ఉన్నది. దానికి అర్థము బిలవ్డ్, ప్రియమైన వాడు అని అర్థం. ఇది ఆ గ్రీకు భాష నుండి వచ్చినటువంటి మాటగా మనం చూస్తూ ఉన్నాం. ఫిలిప్ అనబడినటువంటి వాని యొక్క జీవితము మనం ఆలోచన చేస్తున్నప్పుడు, ఫిలిప్ అతని యొక్క జీవన విధానము, అతను ఎలాంటి లక్షణాలు కలిగి ఉన్నాడో ఈ నేటి ధ్యాన అంశంలో మనము జ్ఞాపకం చేసుకుందాం. ప్రియులారా, ఫిలిప్ అనేటువంటి ఈ వర్తమానం మన జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీరందరూ ఏ విధంగా దేవుని యొక్క సందేశాల వలన ఆశీర్వదింపబడుతున్నారో తెలియచేయండి. ఈ వర్తమానాలు అనేకులకు పంపించాలని, వారు కూడా ప్రభువులో ఆశీర్వదింపబడాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ప్రియమైన విశ్వాసులారా, ఈ దినము ఏర్పాటు చేయబడిన పాఠ్య భాగాల ఆధారంగా ఏర్ప మనము ఎంచుకున్నటువంటి అంశము యేసుక్రీస్తు శిష్యుడైన ఫిలిప్. ఫిలిప్ అనే మాటకు అర్థము బిలవడ్, ప్రియమైన వాడు. ఇది గ్రీకు పదం. అలెగ్జాండర్ చక్రవర్తి తండ్రి పేరు ఫిలిప్. పాలస్తీనాను అలెగ్జాండర్ జయించిన తర్వాత గలిలయ సాగరానికి ఉత్తర ప్రదేశం అంతటికి ఇతూరియా అనే రాష్ట్రం ఏర్పరిచి దాని రాజధానిని బెత్సయిదా అనే దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బెత్సయిదా ప్రాంతవాసే ఫిలిప్. యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై ఐదవ వచనం ప్రకారంగా ఫిలిప్పులో ఉన్నటువంటి గొప్ప లక్షణాలను ఒక్కొక్కటి మనం ధ్యానం చేసుకుంటే, సువార్త పాఠ్యభాగము ఆధారంగా ఫిలిప్పును గురించి మనం మొదటి నుంచి మనం చూసినట్లయితే యోహాను సువార్తికుడు క్రమబద్ధీగా చాలా క్రమంలో ఫిలిప్పును గురించి వ్రాయటం మనం గమనిస్తాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై ఐదవ వచనంలో ఫిలిప్పుకున్న లక్షణాన్ని జ్ఞాపకం చేస్తుంటాడు. చూడండి, ఇక్కడ మనం చదివితే ఆ వచనాన్ని నలభై ఐదవ వచనం, ఫిలిప్ నతనయేలును కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలు ఎవరిని గురించి వ్రాసినో ఆయనను కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో చెప్పెను. ధర్మశాస్త్రములో మోషే ప్రవక్తలు మోషేయు ప్రవక్తలు ఎవరిని గురించి వ్రాసారో వారిని ఆయనను మేము కనుగొన్నాను అని చెప్తున్నాడు. అంటే అతనికి ధర్మశాస్త్రం పట్ల పరిపూర్ణమైన అవగాహన కలిగి ఉన్నాడు. ధర్మశాస్త్రాన్ని బాగుగా చదివిన వాడిగా ఉన్నాడు. ఫిలిప్పు జ్ఞానము కలిగిన వాడిగా ఉన్నాడు. దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని అభ్యసించిన వాడిగా ఉన్నాడు. ఈరోజు మనము మన జీవితంలో యేసు ప్రభువును వెంబడిస్తున్నటువంటి ఆయన శిష్యునిగా క్రీస్తు యొక్క ధర్మశాస్త్రం, దేవుడు మనకిచ్చినటువంటి ధర్మశాస్త్రమైనటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని పూర్తిగా మనం ఎరిగిన వారంగా ఉండాలి, తెలిసిన వారంగా ఉండాలి, దాన్ని చదివిన వారంగా ఉండాలి. నీవు నీ జీవితంలో ఒక్కసారైనా పరిశుద్ధ గ్రంథాన్ని పూర్తి చేసావా? ఒకవేళ లేనట్లయితే ఇప్పుడే పరిశుద్ధ గ్రంథం చదవడం ప్రారంభించు. సంవత్సరంలో ఒక్కసారైనా బైబిల్ పూర్తి చేయగలిగితే ప్రభువు నిన్ను బట్టి ఎంతో సంతోషిస్తాడు. రెండవ లక్షణం మనం చూస్తే ఇతనిలో ఉన్నటువంటి లక్షణం అదే యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై ఐదు నలభై ఆరు వచనాలు చదివితే అక్కడ మరొకసారి కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో చెప్పెను. అందుకు నతనయేలు నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతన్ని అడగగా వచ్చి చూడమని ఫిలిప్పు అతనితో చెప్పెను. ఇక్కడ మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, చాలా స్పష్టంగా ఫిలిప్పు నతనయేలును కనుగొన్నాడు. నతనయేలుకి తన యొక్క ఏదైతే కనుగొన్నాడో యేసుక్రీస్తును పరిచయం చేస్తా ఉన్నాడు. తన యొక్క స్నేహితునికి క్రీస్తును పరిచయం చేసేటువంటి గొప్ప లక్షణం కలిగి ఉన్నాడు. ఒక ఎవాంజలిస్ట్గా ఉన్నాడు. ఈరోజు నువ్వు ప్రభువుని గురించి ఇతరులకు పరిచయం చేస్తున్నావా? నతనయేలు నజరేతులోని మంచిదేదైనా రాగలదంటే మరలా అక్కడ చెప్తున్నాడు, వచ్చి చూడు నువ్వు అని యేసు దగ్గర తీసుకురావడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ప్రియ విశ్వాసి, నువ్వు క్రీస్తుని గురించి పరిచయం చేసినప్పుడు నీకు అనేక రకమైన ప్రశ్నలు అవతల వారి నుంచి ఉత్పన్నమవుతాయి. వాటికి జవాబును నువ్వు చెబుతూ యేసు యొద్దకు వారిని నడిపించగలగాలి. అలాగా ఫిలిప్ చేశాడు. మరి నీవు అలా చేయగలుగుతున్నావా? యేసుక్రీస్తు శిష్యునిగా, శిష్యురాలిగా, ఆయన బిడ్డగా మనం ఉండాలి అని అనుకున్నప్పుడు మన జీవితంలో ధర్మశాస్త్రము అనగా క్రీస్తు పరిశుద్ధ గ్రంథాన్ని, దేవుడు మనకిచ్చిన ఈ దివ్య గ్రంథం అంతా మనం తెలిసిన వారంగా ఉండాలి. రెండవదిగా, తెలిసిన నీవు ఆ క్రీస్తును ఇతరులకు పరిచయం చేయాలి. నీ కుటుంబస్తులకు, నీ స్నేహితులకు, నీ బంధువులకు, ప్రతి ఒక్కరికి క్రీస్తును పరిచయం చేయి. మూడోది, యేసుక్రీస్తు ప్రభుల వారు జరిగినటువంటి ఒక సందర్భంలో ఆయన సంఘటన జరుగుతున్న స్థలములో ఫిలిప్పును ఒక ప్రశ్న వేయడం మనం చూస్తాం. యోహాను సువార్త ఆరో అధ్యాయం నేటి సువార్త పాఠ్య భాగంలో ఐదు ఆరు వచనాల్లో యేసు ప్రభు వారు అక్కడ జనసమూహం చాలా మంది వస్తారు. వచ్చిన వారిని చూచి వీరు భుజించుటకు ఎక్కడి నుండి రొట్టెలు తీసుకుని తీసుకు రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిప్పును అడిగాను. ఫిలిప్పునే అడిగాడు ఆయన ఆ ప్రశ్న. అంతమంది బహు జనసమూహం ఉన్నారు, వీళ్ళందరికీ రొట్టెలు ఎక్కడ కొని తెస్తామయ్యా మనం అని ఫిలిప్పుని అడిగినప్పుడు ఫిలిప్పు అక్కడ ఏమి చేయనై ఉండెనో తానే ఎరిగి ఉండి అతన్ని పరీక్షించుటకు అలాగ అడిగాను. అందుకు ఫిలిప్ వారిలో ప్రతివాడును కొంచెము కొంచెము పుచ్చుకొనుటకైనను రెండు వందల దేనారముల రొట్టెలు చాలవని ఆయనతో చెప్పెను. అంటే మనం చూడాలి, చాలా చక్కగా సంఘటనను అంచనా వేయగలిగినటువంటి ఒక మంచి లక్షణం ఆయనలో ఉంది. ఈరోజు మనమందరం కూడా యేసుక్రీస్తు ప్రభుని ఆ విశ్వసించినటువంటి శిష్యులుగా మన చుట్టూ ఉన్న పరిస్థితులను మనం అంచనా వేయగలిగి తెలివిగా మనం వాటిని సమర్థవంతంగా ఎదుర్కోగలగాలి. మరీ ముఖ్యంగా ప్రస్తుత కాలంలో మన చుట్టూ అనేక రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వాటిని మనం అంచనా వేయగలగాలి. అంచనా వేసి దాని ప్రకారంగా మనం ప్రభు యొద్దకు ఆ ప్రశ్నలు లేదా ఆ కలిగినటువంటి ఆ సమస్యను, ఇక్కడ ఒక చక్కటి సమస్యకు పరిష్కారం చూపిస్తా ఉన్నాడు చూడండి. ఎంత పెద్ద జన సమూహానికి ఎన్ని ఎన్ని రొట్టెలు కావాలి అని. ప్రియులారా, ఒక సమస్యను పరిష్కరించడానికి నువ్వు అంచనా వేయగలిగేటువంటి సామర్థ్యాన్ని నువ్వు కలిగి ఉండాలి. ప్రభు సేవలో ప్రభు శిష్యుడిగా శిష్యురాలుగా జీవిస్తున్నప్పుడు నీ జీవన విధానంలో కానీ పరిచర్యలో కానీ ప్రతిదానిలో కూడా ఒక సమస్యను నువ్వు బేరీజు వేయగలగాలి, దాన్ని పరిష్కరించుకోగలగాలి. నాలుగవది మనం గమనిస్తే యోహాను సువార్త పన్నెండు అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో మనం చదివితే ప్రభు అక్కడ చెప్తున్నటువంటి మాటలు మనం చూస్తాం. పలు ప్రభు దగ్గరికి కొంతమంది గ్రీసు దేశస్తులు వస్తారు. గ్రీసు దేశస్తులు వచ్చినప్పుడు వారిని క్రీస్తుకు పరిచయం చేసిన వాడిగా ఇక్కడ మనము ఫిలిప్పును చూస్తా ఉన్నాము. పన్నెండు అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనం చదివితే, వారు గలిలయలోని బెత్సయిదా వాడైన ఫిలిప్పునొద్దకు వచ్చి, అయ్యా మేము యేసును చూడగోరుచున్నామని అతనితో చెప్పగా ఫిలిప్పు వచ్చి అందరితో చెప్పెను. అప్పుడు ఆ ఫిలిప్పు అందరూ ఇద్దరు వచ్చి వారిని యేసుకు పరిచయం చేసినట్టుగా మనం చూస్తా ఉన్నాము. ప్రియులారా, మనము మన ఇంటిలో వారికే, మన స్నేహితులకే కాదు, మన చుట్టూ ఉన్న వారికి కూడా యేసు ప్రభువును పరిచయం చేసే వారంగా ఉండాలి. మన పరిచర్య సరిహద్దులను విశాలపరచాలి. నీ పొరుగు వారి గ్రీసు దేశస్తులకు కూడా యేసును పరిచయం చేసి యేసు యొద్దకు తీసుకుని వెళ్ళిన వారుగా ఫిలిప్పును మనం చూస్తా ఉన్నాము. ఎందుకు అక్కడ ఫిలిప్ దగ్గరికి గ్రీసు దేశస్తులు వచ్చారంటే అతని పేరు గ్రీకు సంబంధించిన పేరు ఉంది కాబట్టి ఫిలిప్ దగ్గరికి వచ్చినప్పుడు అతన్ని ఆ పేరుని బట్టి అతని మీద ఒక ఏమంటారు నమ్మకం కలిగి అతని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ నమ్మకానికి తగ్గట్టుగా అతను జీవించాడు. ఈరోజు మనల్ని నమ్మి మన దగ్గరికి వచ్చినప్పుడు వారి నమ్మకాన్ని మనం వమ్ము చేయకుండా వారికి మనం చేయగలిగినంత సహాయం చేసే వారంగా మనం ఉండాలి. గ్రీసు దేశస్థులను యేసుకు పరిచయం చేసిన వానిగా ఉన్నాడు పిల్లరా. ఫిలిప్పులో ఉన్న గొప్ప లక్షణాన్ని మనం చూస్తున్నాం. ఐదవదిగా ఫిలిప్పు పరసంబంధమైన వాటి మీద ఆసక్తి గలవాడు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని మనం చదివినప్పుడు అక్కడ అంటాడు చూడండి, అప్పుడు ఫిలిప్పు, ప్రభువా తండ్రిని మాకు కనబరచుము, మాకు అంతే చాలని ఆయనతో చెప్పగా, యేసు ఫిలిప్పుతో, నేనెంతకాలం మీ యొద్ద నుండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచుచున్నాడు గనుక తండ్రిని మాకు కనబరచుమని ఎలా చెప్పుచున్నావు? తండ్రిని కనబరచు, పరలోకమున్న తండ్రిని. పరసంబంధమైన విషయాల మీద అత్యధికమైన ఆసక్తి కలిగిన వాడు ఫిలిప్. మరి నీవు నేను మనమందరం క్రీస్తుతో పాటు లేపబడిన వారమైతే పరసంబంధమైన వాటి మీదే మనస్సు ఉంచాలని అపోస్తుడైన పౌలు తన పత్రికలలో చాలా సందర్భాల్లో జ్ఞాపకం చేస్తున్నాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. మరి మనము పరసంబంధమైన వాటిని వెతికే వారంగా ఫిలిప్పు వంటి గొప్ప లక్షణము కలిగిన వారంగా మనం ఉండాలి. ఆరోదిగా అపోస్తుల కార్యాల గ్రంథం మొదటి అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు మనం చదివితే, ఎడతెగక ప్రార్థన చేసిన వాడు, సువార్తను గురించి తెలియజేసిన వాడే కాదు, ప్రార్థన అనుభవం కూడా కలిగిన వాడు. అక్కడ మనం చూస్తాం, వారు పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, అంద్రయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదాను వారు. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. ఎడతెగక మనం ప్రార్థన చేసే వారంగా ఉండాలి. అది దేవుడు మన యొద్ద నుండి కోరుకునేది. ఫిలిప్పులో ఆ ఎడతెగక ప్రార్థన చేసే అనుభవం ఉంది. ఎడతెగక మీరు ప్రార్థన చేయడం థెస్సలొనీక పత్రికలో పౌలు చెప్తా ఉన్నాడు. మనము ఎడతెగక ప్రార్థన చేయాలి. ప్రస్తుత పరిస్థితుల్లో అలాంటి ప్రార్థన చాలా అవసరం. ఏడవదిగా చివరిగా ఫిలిప్పులో ఉన్న గొప్ప లక్షణం క్రీస్తు కొరకు హతసాక్షి ఆయను. పెంతెకోస్తు తర్వాత ఆయన గ్రీసు, సిరియాలో తన యొక్క సేవను, సువార్త సేవను ప్రకటించాడు. అక్కడ సువార్త ప్రకటన చేస్తుండగా అతన్ని తలకిందులుగా సిలువ వేసి చంపేశారు. హైరాపోలిస్ అంటే పై పైగియా పైగియా మోడర్న్ డేస్లో సౌత్ వెస్ట్ టర్కీ అనే ప్రాంతంలో ఆయనను హైరాపోలిస్ అనే ప్రాంతంలో సిలువ వేశారు.
ప్రియులారా, అందుకే ఆయన జ్ఞాపకార్థము మే రెండో మే మూడో తారీఖు మే మూడో తారీఖున ఆయన ఫీస్ట్ అనేది చాలా సంఘాల్లో జరగడం మనం గమనిస్తాం. ఈరోజు ఫిలిప్ తన జీవితంలో ఏడు గొప్ప లక్షణాలను మనం ధ్యానం చేస్తూ వెళ్తూ వస్తూ ఉన్నాం. ప్రియులారా, మనము ప్రభువుని కలిగిన వారంగా మనం ఉండాలి. ఫిలిప్పు దేవునికి పరసంబంధమైన వాటి మీద తన ఆసక్తిని, తండ్రిని కనబరచమని కనబరచమని ప్రభువు ప్రభువా అని క్రీస్తును అడిగినటువంటి విధానాన్ని మనం ఆలోచన చేసుకుంటూ ఉన్నప్పుడు మన జీవితంలో మనము కూడా తండ్రితో అలాంటి సంబంధం కలిగిన వారంగా ఉండాలి. ప్రభు చెప్తున్నారు, మీరు నన్ను ఎరిగి ఉన్న ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు, నన్ను చూచిన వారు తండ్రిని చూచి ఉన్నారు, తండ్రి యందు నేను నా యందు తండ్రి ఉన్నామని మీరు ఎరుగరా. యోహాను సువార్త పద్నాలుగు ఏడవ వచనము, తొమ్మిదవ వచనము, పది పదకొండు వచనాల్లో ప్రభు చెప్తూ ఉన్నాడు. మరి మనం ప్రభువుతో అలాంటి సత్సంబంధం కలిగి ఉండాలి. ప్రభు శిష్యునిగా మనం అలాగున దేవునితో పెనవేసుకుని మనం వెళ్ళే వెళ్ళే వారంగా ఉండాలి. ప్రభు కొరకు సాక్షులుగా సాక్ష్యార్థమై మనం జీవించాలి. ప్రియులారా, ప్రభు ఇచ్చినటువంటి వాగ్దానం ఆయన బిడ్డలుగా మనం రూపాంతరం చెందుతున్నాము. ధర్మశాస్త్రమును బట్టి మనము ఆయన సంతానంగా మార్చబడ్డాము మార్చబడ్డాము. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదహారు వచనము పదిహేడవ వచనం మనం చూస్తే, ఈ హేతువు చేతను ఆ వాగ్దానము యావత్ సంతతికి అనగా ధర్మశాస్త్రము గల వారికి మాత్రము కాక అబ్రహాముకున్నట్టి విశ్వాసము గల వారికి కూడా దృఢము కావాలని కృపను అనుసరించినదై ఉండినట్లు అది విశ్వాస మూలమునైనదే అయిను. తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులుగా చేయువాడును లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైన దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు. ఇందును గూర్చి నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించితినని వ్రాయబడినది. ఆయన అనేకులకు జనముగా అబ్రహామును చేశాడో ఆ వాగ్దానాన్ని బట్టి మనమందరము ఆయన కుమారులుగా, ఆయన బిడ్డలుగా, ఆయన సంతతిగా మార్చబడ్డాం. అదే నేటి ఆ పత్రిక భాగంలో మనం అదే చూస్తూ ఉన్నాము. వాగ్దానమును బట్టి ఆయన బిడ్డలుగా మార్చబడ్డాము. గలతీ నాలుగు ఇరవై ఎనిమిది, సహోదరులారా మనమును ఇస్సాకు వలె వాగ్దానం బట్టి పుట్టిన కుమారులై ఉన్నాము. దేవుడు మనకిచ్చిన వాగ్దానం, ఆ వాగ్దానం బట్టి ఆయనకు బిడ్డలై ఉన్నాం మనము. ఆయన సంతతిగా మార్చబడ్డాము, ఆయన కుమారులుగా మార్చబడ్డాము. ఆయన శిష్యుడైనటువంటి ఫిలిప్పు ఏ విధంగా ప్రభు కొరకు జీవించాడో ఈ రోజున దేవుడు మనకి ఇచ్చినటువంటి శ్రేష్టమైన ఆశీర్వాదం అంతకు మించి ఆయన బిడ్డలుగా మనం ఉండడానికి ప్రభు మనలను ఆయన ధర్మశాస్త్రమును బట్టి, వాగ్దానాన్ని బట్టి మనల్ని చేశాడు. మరి మనము ఆ పరమ తండ్రిని కలవటానికి, దేవునిలో ఐక్యం అవటానికి మన జీవితంలో ఏడు గొప్ప లక్షణములను మనం కలిగి ముందుకు వెళ్ళిన వారంగా ఉండాలి. ప్రభు ధర్మశాస్త్రము గురించి అంటే పరిశుద్ధ గ్రంథాన్ని గురించి పూర్తిగా ఎరిగి ఉండాలి. మన స్నేహితులకు క్రీస్తుని గురించి పరిచయం చేయాలి.
మన చుట్టూ జరిగే సంఘటనలను బేరీజు వేసి చక్కగా వాటిని దానిని మనము పరిష్కరించుకోగలగాలి. పొరుగువారికి సైతము క్రీస్తును పరిచయం చేయడం, పొరుగువారికి సహాయం చేయడం మనం చేయాలి. పర సంబంధమైన తండ్రి ఎడల, పరలోక సంబంధమైన విషయాల ఎడల ఆసక్తి కలిగి మనం ఉండాలి. ఎడతెగక ప్రార్థించాలి, క్రీస్తు కొరకు జీవించాలి, క్రీస్తు కొరకు చనిపోవాలి. అటువంటి గొప్ప లక్షణం మనం కలిగి ఉన్నప్పుడు ఏడు లక్షణాలను బట్టి అబ్రహాము సంతానముగా మార్చబడి వాగ్దానాన్ని బట్టి మనము దేవుని బిడ్డలుగా రూపాంతరం చెందుతున్నాము అంటే ఆ దేవుని కుమారులుగా, ప్రభు యొక్క బిడ్డలుగా మనము ప్రతి లక్షణము క్రీస్తు వలె మనము జీవించాలి. అలా జీవించినటువంటి ఫిలిప్పు మనకు ఒక మాదిరి. మనము ఆ రీతిగా జీవించి ప్రభు వాగ్దానాన్ని పొందుకుని ఆయన రాజ్యములో ఆయన కుమారులుగా కుమార్తెలుగా దేవుడు మనలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవానికి వందనాలు. నీ బిడ్డలు ప్రభా నీ రాజ్యములో నీ కొరకు నిన్ను కలుసుకునే ధన్యతా భాగ్యము బిడ్డలకు దయచేయండి. ప్రభా తండ్రి, నీ శిష్యుడైన ఫిలిప్పు ప్రభా తండ్రి ఏ విధంగా జీవించాడో నీ వాగ్దానమును బట్టి నీ కుమారులుగా కుమార్తెలుగా మారిన మేము అదే రీతిలో జీవించుటకు నీ కృప మాకు అనుగ్రహించండి. బిడ్డలను దీవించి బలపరిచి మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.